Welcome to B six news. కంచంలో కూడున్న తినలేని పరిస్థితి అన్నట్లు ధర్మసాగర్ వరకు నీటిని పంపు చేసే చలివాగు ప్రాజెక్టు చేరువలో ఉన్న ఇక్కడి రైతులకు సాగునీరు లేక ఎండిపోతున్న పంట పొలాలను చూసి రైతన్న దిగ్భ్రాంతి చెంది రైతు ఆత్మహత్యలకు పాల్పడుతున్నా కనీసం కనికరం చూపించని ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వంపై భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో రైతులు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి శాయంపేట మండలం జోగంపల్లి గ్రామంలోని చలివాగు ప్రాజెక్టు వద్ద ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Gandra Venkataramana Reddy pump house C E Ashok Kumar గారికి ప్రాజెక్టు వద్ద నుండి ఫోన్ చేసి చలివాగు ప్రాజెక్టులో కనీసం పదిహేను అడుగుల నీటి మట్టం ఉండేలా చర్యలు చేపట్టి ఇటు చలివాగు ఆయకట్టు వెంట పండే పంట పొలాలకు సాగునీరు విడుదల చేసిన తర్వాతే పైకి ధర్మసాగర్కి నీటిని పంపిణీ చేయాలని, అలా కాదని ఇక్కడి రైతులు కాదన్నట్టు వారే రైతులు అన్నట్టు ఇక్కడి పంట పొలాలను ఎండబెట్టి పైకి నీటిని తీసుకెళ్లాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదని పంపు మోటార్లు బంద్ పెడతామని హెచ్చరించారు. ప్రస్తుతం పది అడుగుల నీటి మట్టం మాత్రమే నీటి మట్టం ఉంది అన్నారు.
ఏంటంటే మాకు ఏదైతే బీంగన్పూర్ నుంచి ఇక్కడికి వచ్చే లైన్ ఉంది కదా, ఇందులో ఉన్న ఎయిర్ వాళ్ళు స్టెమ్ సైట్స్ కొంత సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో కొంత ఎక్కడ లీకేజ్ జరిగినా, ఇక్కడ ఏమన్నా రైతులు కానీ నీళ్ళ కోసం ఏమన్నా చేస్తే ఆ సెవెన్ క్యూమెక్స్ అంటే ఇరవై ఒక్క ఎంసీఎఫ్టీ ఇక్కడికి మనకి రావు. ఆ లైన్ కానీ కరెక్ట్గా మనం జాగ్రత్తగా కాపాడుకుంటే ట్వంటీ వన్ ఖచ్చితంగా ఇక్కడ రెస్టోర్ అయితే మీకు ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ డేస్లో మీకు ట్యాంక్ ఖచ్చితంగా రెస్టోర్
ఫోర్ కాకపోతే సిక్స్ డేస్ చేయండి మేడం.
అమ్మా ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం అమ్మా, మాకు మాకు ఒకటే, ఇప్పుడు మీరు మీరు అధికారులు సిస్టమ్ని మెయింటైన్ చేయాలి.
అంటే ఇప్పుడు రైతులు ఎవరు చేసినా సార్
మా అందరికి కావాల్సింది ఏంది? రైతులకు నీళ్లు కావాలి, పంట పొలాలు ఎండిపోవాలి. మా యొక్క డిమాండ్ అంతే. మీరు ఏ ఏ సిస్టంలో నడుపుతారు, ఏం చేస్తారు అనేది మొత్తం డెడ్ లెవెల్కి వచ్చింది కాబట్టి రైతులలో ఆందోళన ఆందోళన పడుతున్నారు కాబట్టి మీ ఈఎన్సీ గారు వచ్చి మొత్తం నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఉన్న మోటార్లు తీసేయాలని చెప్పి ఇక్కడ రైతులు రైతులు కాదనే పద్ధతిలో మాట్లాడిందని చెప్పి నిన్న రెవెన్యూ అధికారులు కూడా వచ్చి వాళ్ళు వచ్చి మొత్తం మోటార్లు వీక్తా ఉన్నప్పుడే మాకు ఇంత ఆందోళనతో రైతులందరూ వచ్చారు. ఈ పరిస్థితి ఉన్నది.
లేదు సార్, మనం ఇంతవరకు
దయచేసి మేము ఒకటే చెప్తున్నామమ్మా, మా రైతులు కూడా రైతులే, మేము కూడా పండించేది వడ్లే, మేము పండించిన వడ్లే మీరు తింటారు, ప్రజలు తింటారు, అందరు తింటారు. కాబట్టి ఇక్కడ న్యాయకు రైతులకు ఒక న్యాయం, పక్క రైతులకు ఒక న్యాయం అంటే మేము ఒప్పుకోం. మొదలు కింది రైతులకు పంట పండినాకనే మీది రైతులకు నీళ్ళు పోవాలి. ఇది ఫస్ట్ డిమాండ్.
తప్పకుండా.
ఇది ఇవ్వకపోతే ఏ కేసులు పెడతారో ఏం చేసుకుంటారో వాళ్ళకి ఇష్టం. మేము తప్పకుండా నాలుగైదు రోజుల తర్వాత అవసరమైతే మళ్ళొకసారి వస్తాం. మీరు ఎవరు ఎంతమంది ఉన్నా ఖచ్చితంగా డోరు వలగొడతాం, మోటార్లు బంద్ చేస్తాం, అది పక్కా. అయితే నేనే అధికారులకు ఫోన్ చేసి మోటార్లు ఆఫ్ చేయించే పరిస్థితి. ఇది అందరి ప్రజలకు తెలియదు. నేను రోజు వారానికి ఒకసారి ఎన్ని ఫీట్ల లెవెల్ మెయింటెనెన్స్ తెలుసుకునేవాడిని. ఎందుకంటే పద్నాలుగు ఏంటంటే ఒక రెండు రోజులు మూడు రోజులు బంద్ చేయండి, మళ్ళీ పదిహేను పదహారు ఫీట్లు అయినాక మళ్ళీ నడుపుకోమని చెప్పి వాళ్ళు కూడా అట్లా సహకరించారు. ఆ రకంగానే జరుగుతూ పోయింది. కానీ ఈరోజు ఇక్కడ పర్యవేక్షణ లోపమా, నాయకత్వ అసమర్థత, చాతగాంతనం అంత ఇది కానీ తెలియదు. కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. తక్షణమే మేము కూడా చెప్పేది ఏంటంటే మాకేమి వేరే ఉద్దేశం లేదు. రైతుల సమస్యలతో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. రైతులకు పంట పొలాలు ఎండిపోకుండా రైతులకు కావాల్సినటువంటి ఈరోజు ఇక్కడే కాదు, రేగొండ, చిట్యాల, అదేవిధంగా టేకుమట్ల వరకు కూడా చలివాగు సర్ప్లస్ వాటర్ తోటి వ్యవసాయం చేసుకుంటారు. అన్నీ కూడా పుట్ట దశలో ఉన్నాయి. అందరూ కూడా రైతులే. రైతులను ఆదుకోవడానికి ఆ చలివాగులో ఉండేటువంటి తూము ద్వారా చలివాగులో వాటర్ వదలాలని కూడా డిమాండ్ చేస్తాం. డీబీఎం థర్టీ ఎయిట్ అదేవిధంగా మాకు డీబీఎం థర్టీ ఎయిట్లో మాకు రావాల్సినటువంటి వాటర్ నీటి యొక్క వాటా మాకు రావడం లేదు. పైన వాళ్ళు ఎక్కువ వాడుకుంటా ఉన్నారు. దానివల్ల మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ఆ డీబీఎం థర్టీ ఎయిట్ని కంపన్సేట్ చేయడానికైనా ఈ వాటర్ వదిలితే మా పంట పొలాలు రక్షించబడతాయి. ఇప్పుడు డీబీఎం థర్టీ ఎయిట్ కోరికొత్తపల్లి వరకే వస్తున్నాయి, కిందికి రావడం లేదు. రేగొండ, చిట్యాల, టేకుమట్ల వరకు కూడా పోవాలి. దాన్ని గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఒక పర్యవేక్షణ పెట్టి మా అక్కడ దాని మీద మరి పోలీసుల సహకారంతో, మా ప్రజాప్రతినిధుల సహకారంతో చివరి వరకు తీసుకెళ్లి మేలలో రైతులు అనేది బంద్ చేయించండి అన్నప్పుడు దాకా వాటర్ ఇచ్చడం. దానివల్ల చెరువులు ఎప్పుడు కూడా మత్తడి స్థాయిలో ఉండడం జరిగింది.